ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి ప్రొఫెసర్ N.R. కృష్ణమూర్తి అయ్యర్ గారి గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. N.R. కృష్ణమూర్తి అయ్యర్ తెలివిని బుద్ధిని తప్ప మరి దేన్ని కూడా నమ్మేవారు కాదు. ఆయన మిగిలిన వాటన్నింటినీ సందేహించేవారు. ఆయన ఒక సైంటిస్ట్. భగవాన్ ఈ సందేహపడే వ్యక్తిని సూటిగా, స్పష్టంగా అంతర్గత శాంతిని అనుభవించేట్లుగా చేశారు. N.R. కృష్ణమూర్తి అయ్యరు ఒక అత్యంత మేధావి అయిన భౌతిక శాస్త్ర ప్రొఫెసర్. ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచి నోబెల్ బహుమతి పొందిన డాక్టర్ సివి రామన్ వద్ద చదువుకున్నారు. ఎన్ఆర్కే అని పిలువబడే ఈయన జీవితంలోని ఆచరించవలసిన పనులను అశ్రద్ధ చేసి కేవలం దేవుని పట్ల, ఆధ్యాత్మికత పట్ల దృష్టి పెట్టే వారెవరైనా సరే వారితో పోట్లాట పెట్టుకునేవారు. దేనినైనా ఆయన ఒప్పుకోవాలి అంటే దానికి శాస్త్రీయపరమైన వివరణ కావాల్సిందే. ఆయన హిందువు అయినప్పటికీ కూడా ఎవరి ముందైనా సాష్టాంగ నమస్కారం చేయటం అనేది మూఢ విశ్వాసమే కాక తనను తాను కించపరుచుకోవడమే అనుకునేవారు. 1922లో ఎస్ఆర్కే తిరువన్నామలైలో ఉన్న తన సోదరుని కలవటానికి వచ్చారు. ఆయన బావగారు కుప్పుస్వామి. ఆయన స్నేహితుడు టీకే సుందరేశ్ అయ్యర్ అప్పుడే భగవాన్ను చూడడానికి వెళ్ళబోతూ ఆయనతో ఇలా అన్నారు, మేమిద్దరము రమణ మహర్షి దగ్గరకు వెళ్తున్నాం, కృష్ణమూర్తి మీరు కూడా మాతో పాటు రండి అని. ఒక షరతుపై ఎన్ఆర్కే అందుకు ఒప్పుకున్నారు. మీరు మహర్షి అనే ఆయన ముందు నేను సాష్టాంగ పడతానని భావించకండి అని ఆ స్నేహితులిద్దరూ నవ్వుకున్నారు. వారికి నిస్సందేహంగా తెలుసు ఏం జరగబోతుందో అని. ఆ కాలంలో రమణాశ్రమం అంటే అమ్మ సమాధిపై వేసిన పూరిపాక. ఆ ముగ్గురు పూరి గుడిసెలోనికి వెళ్లారు. అప్పుడు ఒక వింత జరిగింది. తనకు తెలియకుండానే ప్రొఫెసర్ మహర్షి ముందు సాష్టాంగపడ్డారు. ఆ స్నేహితులిద్దరూ బాగా నవ్వుకున్నారు. ఎందుకంటే సరిగ్గా వాళ్ళ ఊహ ప్రకారమే జరిగింది కాబట్టి. ఒక సందేహించే వారిని ఏదైనా చేయమని పట్టుబట్టనక్కర్లేదు. ఆధ్యాత్మిక శక్తికి ఆ సమర్థత ఉంది. భగవాన్ పూర్తిగా ఎన్ఆర్కే వైపు దృష్టి నిలిపారు. కొన్ని నిమిషాల తర్వాత ఎన్ఆర్కే పైకి లేచారు. తను చేసిన పనికి కంగు తిన్నారు కూడా. అనుకోకుండా జరిగిపోయిన పని గూర్చి ఆలోచించకుండా తప్పించుకోవడానికి ఆయన భగవాన్తో చర్చకు దిగాలనుకున్నారు. తర్వాత ఏం జరిగిందో ఎన్ఆర్కే చెప్పారు. ఇలా కూర్చుని ఉన్నారు కదా, మీ తర్వాత స్థితి ఏమిటి? శరీర పతనం తర్వాత కూడా ఆత్మ ఉంటుంది. అది ఆత్మ లేక దైవంతో ఐక్యత నొందుతుంది అనే సమాధానం రాబట్టాలని నా ఉద్దేశం.
ఆయన్ను తప్పు అని తేల్చడానికి వాగ్వివాదం పెట్టుకోవాలి అనేది నా కోరిక. కానీ అది అలా జరగలేదు. నా ప్రశ్న అడిగి చాలాసేపు అయింది, ఏమీ సమాధానం రాలేదు. అక్కడ సంపూర్ణమైన నిశ్శబ్దం ఉంది. మా ఇరువురము ఒకరికొకరు నిశ్చలంగా చూస్తూ ఉన్నాం. నాలో ఒక ఆలోచన కలిగింది. ఈ మనిషి ఒక ఇబ్బందికరమైన ప్రశ్న నుండి తప్పించుకోవడానికి మౌనాన్ని ఆశ్రయించారా ఏమి అని. సరిగ్గా అప్పుడే మీరు స్థితి అన్నారు, స్థితి అంటే మీ ఉద్దేశమేంటి అని అకస్మాత్తుగా వేయబడిన ఈ ఎదురు ప్రశ్నకు నేను సమాధానం ఇవ్వవలసి వచ్చింది. నేను ఆలోచనలో పడ్డాను. నేను ఆయన శరీరం గురించి అడగలేదు, ఎందుకంటే అది దహనం చేయబడటమో లేదా పూడ్చిపెట్టడమో జరుగుతుంది. నేను ఆలోచిస్తోంది ఆ శరీరంలో ఉన్న ఆలోచనలను సలిపే మనస్సు గురించి. దీని గురించే నేను అడిగింది. ఇప్పుడు కనుక నేను ఆ ప్రశ్న మనసు గురించి అడిగాను అంటే ఆయన నన్ను మనసు అనే దానికి మీ నిర్వచనం ఏమిటి అని అడుగుతున్నారు. ఆ ప్రశ్నకు సమాధానం సిద్ధంగా ఉంచుకోవాలి. అందుకని నాలో నేనే విచారణ మొదలుపెట్టా. ఇది అంతా ఆయన చూపు యొక్క శక్తి వల్లే జరిగింది. నాకు ఈ ప్రశ్నకు జవాబు దొరకలేదు. నా మనసు స్తంభించిపోయింది. ఆలోచన శక్తి నశించిపోయింది. నేను నిస్సహాయంగా మూగగా తయారయ్యాను. భగవాన్ కళ్ళల్లో తీవ్రమైన వెలుగు చూశాను. అవి నా కళ్ళను గట్టిగా బంధించి వేశాయి. అప్పుడు మహర్షి ముఖంపై విజయోత్సాహంతో కూడిన ప్రకాశవంతమైన చిరునవ్వు పరుచుకుంది. నేను దేహ స్పృహను, నా చుట్టూ ఉన్న ప్రపంచమును గురించిన స్పృహను కోల్పోయాను. విలువలేని నేను అనేది స్వచ్ఛమైన చైతన్యంలో కలిసిపోయింది. అందులో నామరూపాలు, కాలము, కర్మలు అన్నీ పూర్తిగా నశించిపోయాయి. అది ఆది అంతము లేని ప్రగాఢమైన నిశ్శబ్దం. కానీ అది అహం స్ఫురణతో ప్రకాశిస్తోంది. నేను, శరీరము, దాని చుట్టూ ఉన్న పరిసరాల స్పృహ రాగానే లోపలి కాంతి ఇంకా ప్రకాశిస్తుండగా ఇక అడగవలసిన ప్రశ్నలు, జవాబులు ఏమీ మిగల్లేదు. నేను త్వరగా సాష్టాంగపడి బయటకు పరిగెత్తాను. ఆ ఓటమిలో ఉన్న ఆనందంలో మునిగి. అదే నేను యొక్క అంతమునకు ఆరంభం. ఆధ్యాత్మిక విస్ఫోటనము నాలో కలిగించిన తర్వాత భగవాన్ నన్ను ఆహ్వానించారు, లోనికి వచ్చి భోంచేయండి అని. అది ఒక పూరి గుడిసె. దర్శనము, భోజనము, నిద్ర అన్నీ అందులోనే జరిగిపోయాయి. ఎన్ఆర్కే చెప్పడం మొదలు పెట్టారు. గణేశన్, భోజనానికి పిలవటం వెనుక గల రహస్యాన్ని నీకు చెప్తాను. ఆధ్యాత్మిక అనుభవాన్ని నిలిపి ఉంచటానికి, దానివల్ల తీవ్రంగా కుదిపివేయబడ్డ శరీరానికి ఆహారంతో పుష్టిని చేకూర్చేవారు. చాలామంది భగవాన్ యొక్క ఈ మాతృత్వ భావనను లేదా కరుణను అర్థం చేసుకోలేరు. ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇవ్వటం అనేది పితృ అంశ, అంటే తండ్రి వలె చేసే పని. శరీరాన్ని ఆహారంతో పోషించడం అనేది భగవాన్ చే కరుణతో కొనసాగించబడిన మాతృ అంశ, అంటే తల్లి వల్లే చేసే పని.
ఆ రోజు నేను భగవాన్చే ఆధ్యాత్మికంగా కుదిపివేయబడ్డాను. భౌతికంగా కూడా ఆహారాన్ని ఇవ్వడం ద్వారా ఆయన నాపై అనుగ్రహం కురిపించారు. ఒట్టి నేలపై విస్తరి వేయబడింది. రెండుసార్లు అన్నము, సాంబారు, మజ్జిగ వడ్డించబడ్డాయి. సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా అది దేవతల భోజనం. ఆ ప్రసాదం నన్ను నా సద్గురువు శ్రీ భగవాన్ రమణుల పాదాలకు దృఢంగా కట్టిపడేసింది. ప్రొఫెసర్ ఎన్ఆర్కే 1898లో తిరుచి దగ్గరలోని ఒక గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి రంగనాథ అయ్యర్ నగరంలో పేరు మోసిన న్యాయవాది. ఆయన బాబాయి అప్పాచి అయ్యర్ తరచుగా వారింటికి వస్తుండేవారు. ఆయన భగవాన్ గురించి మాట్లాడుతుండేవారు. అప్పటికి కేవలం 15 ఏళ్ల వయసు గల ఎన్ఆర్కేకు ఎక్కువగా అర్థమయ్యేది కాదు. ఆయన అదృష్టం కొద్దీ ఆ 20 మంది సభ్యులు గల కుటుంబము తిరుపతి యాత్రకు వెళ్లారు. తిరువణ్ణామలై తిరుపతి వెళ్లే దారిలో ఒక స్టేషన్. ఎన్ఆర్కే పెద్దక్క వివాహమైన తర్వాత తిరువణ్ణామలైలో ఉండటం చేత వారు అక్కడ ఆగారు. ఇది 1914 లేక 1915లో జరిగింది. అప్పుడు భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్నారు. వారందరూ ఈ 15 ఏళ్ల వయసు గల ఎన్ఆర్కే ఇతర మగపిల్లలు ఆడపిల్లలతో కలిసి విరూపాక్ష గుహకు వెళ్లారు. వారు భగవాన్కి సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు భగవాన్ దృష్టి ఈ 15 ఏళ్ల బాలుడిపై పడింది. తదేక దృష్టితో భగవాన్ తనను చూచినప్పటికీ ఎన్ఆర్కే అదేమీ పట్టించుకోలేదు. అతను గుహ చుట్టూ పరిగెత్తాలనే ఆసక్తితో ఉన్నారు. అక్కడ ఒక పెద్ద తెల్లని శంఖం ఉన్నదని, దానిని పిల్లలు ఊదారని చెప్పి పిల్లలను స్వేచ్ఛగా ఆడుకోనిచ్చినందుకు ఆనందించారు. 1919లో ఆయన తన అక్కగారింటికి మళ్ళీ వెళ్లారు. ఆయన మామూలుగా భగవాన్ని చూడటానికి స్కందాశ్రమానికి వెళ్లారు. 1915 నుండి 22 వరకు ఆయన పాఠశాలలోనూ తర్వాత కళాశాలలోనూ ఉన్నప్పుడు ఆయనకు చాలా చాలా అనుభవాలు వచ్చి ఆయన్ను మౌనంలోనికి పంపేవి. కానీ అవి మొదటిసారి భగవాన్ని చూసిన చూపు వల్ల జరుగుతుందని ఆయన అనుకోలేదు. తనకేం జరుగుతుందో ఆయనకు తెలియడం లేదు. కాలేజీలో ప్రొఫెసరు ఇంగ్లీష్లో ఒక వ్యాసం రాయమన్నప్పుడు మిగిలిన వారందరూ అదే పనిగా వ్రాసుకుంటూ పోతుంటే తన మనసు ఖాళీగా ఉండటం చేత ఎన్ఆర్కే ఒక మాట కూడా రాయలేకపోయారు. ఆ రోజుల్లో ఆ వివరించలేని ఆంతరంగిక నిశ్చల నిశ్శబ్ద అనుభవాలు భగవాన్ యొక్క గొప్ప వీక్షణం వల్లనే కలుగుతున్నాయి అని ఆయన అనుకోలేదు. తర్వాత ఎప్పుడో వాటి గురించి నాకు చెప్తున్నప్పుడు ఆయన అన్నారు, నా ఆంతరంగిక ఆధ్యాత్మిక ప్రయాణమంతా ఆ భగవాన్ చూపు నుండే ప్రారంభమైందని నేను గుర్తు చేసుకున్నాను.
1930లో ఆయనకు టాన్సిల్స్ ఆపరేషన్ జరిగింది. ఆ డాక్టరు పొరపాటున తీయవలసిన దానికంటే ఎక్కువ కండ తీసేశారు. దానివల్ల ఆగకుండా దగ్గు తెరలుగా వచ్చి అది తీవ్రమైన ఉబ్బసానికి దారితీసింది. ఆయన ఇంగ్లీష్ మందులు తీసుకున్నారు. అవి ఏమీ ఉపశమనాన్ని ఇవ్వలేదు. తర్వాత ఆయన యునాని, ఆయుర్వేద ఇంకా ఇతర చికిత్సలను చేయించుకున్నారు. అవి ఆయన్ను చింతపండు, కారము వాడకుండా నిషేధించాయి. ఆ సమయంలో ఆయన తన బాబాయి అప్పాచి అయ్యర్తోనూ బావగారితోనూ కలిసి భగవాన్ వద్దకెళ్లారు. భగవాన్ మరలా వారిని భోజనానికి పిలిచారు. వారందరూ కూర్చున్నారు. భోజనము వడ్డించబడింది. ఎప్పటిలాగానే సాంబారు, రసము, మజ్జిగ, అన్నం వడ్డించారు. ఇప్పటికి కూడా రమణాశ్రమంలో వాటినే వడ్డిస్తారు. అన్నపు రాశిపై సాంబారు వడ్డించబడినప్పుడు ఎన్ఆర్కే తనకు పెట్టబడిన ఆంక్షల వల్ల సందేహించారు తినడానికి. ఇదంతా చూస్తున్న భగవాను, మీ జబ్బులన్నీ పోగొట్టుకోవాలని ఇక్కడకు వచ్చి ఇంకా సందేహిస్తారు ఎందుకు, తినండి అన్నారు. అది దైవాజ్ఞ. ఆయన ఆ దైవాజ్ఞ తనను స్థితపరుస్తుందని, అంటే ఆరోగ్యం చేకూరుస్తుందని అనుకున్నారు. అది అలానే జరిగింది. అది ఏమి వెంటనే జరిగిపోయిన అద్భుతమైతే కాదు. కొన్ని నెలల తర్వాత పూర్తిగా నయమైంది. దానికి తోడుగా మరొక చక్కటి సంఘటన జరిగింది. భగవాన్ తమ్ముడు చిన్నస్వామి ఆయన్ను పిలిచి భగవాన్ 21 సంవత్సరాల వయసులో ఉన్నప్పటి ఒక పెద్ద ఫోటోను శ్రీ భగవాన్ చే అరుణాచలేశ్వరుని స్తుతిస్తూ వ్రాయబడిన 5 పద్యాలు గల శ్రీ అరుణాచల స్తుతి పంచకాన్ని, ఎవరో మార్మిక భక్తుడు వ్రాసినటువంటి భగవాన్ను స్తుతిస్తూ వ్రాసిన 5 పద్యములు గల శ్రీ రమణ స్తుతి పంచకమును ఇచ్చారు. సంతోషంతో పొంగిపోయిన ఎన్ఆర్కే భగవాన్ వద్దకు వాటిని తీసుకువెళ్ళి ఆయన ఒడిలో ఉంచారు. భగవాన్ ఆ పుస్తకాలను తీసి వాటిలోని అచ్చుతప్పులను సవరించి ఫోటోతో సహా వాటిని తిరిగి ఇచ్చారు. ఎన్ఆర్కే భగవాన్కి నమస్కరించి వాటిని ప్రసాదంగా తీసుకున్నారు. ఆయన వాటిని ఎంతో విలువైనవిగా ఆయన జీవితమంతా భద్రపరుచుకున్నారు. అది అక్కడితో ఆగిపోలేదు. ఆ సందేహపరుడైన శిష్యునికి గురువుకు మధ్య అంతకు ముందే ఒక సంభాషణ జరిగింది. మరలా ఒక సంభాషణ వారిద్దరి మధ్య జరిగి ఆ సందేహించే తత్వం ఉన్న శాస్త్రజ్ఞుడు భగవాన్ శిష్యునిగా మారిపోయారు. ఎన్ఆర్కే చెప్పారు, నేను ఆయనకు నమస్కరించి అన్నాను, భగవాన్, నేను రామజపాన్ని చేస్తున్నాను. నేను రామ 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 అని జపిస్తూ ఉంటాను. అంతకంటే అరుణాచల శివ అరుణాచల శివ అని చేయటం ఉత్తమం కదా అని. భగవాన్ గట్టిగా చెప్పారు, వద్దు వద్దు వద్దు, రెండూ ఒకటే. రా అంటే ఏదైతే ఉన్నదో అది, మా అంటే నీవు, అదే నీవు. అరుణాచలలో ఆ అనగా అది, రు అంటే నీవు, నా అంటే అయి ఉన్నావు అని, అదే నీవు అయి ఉన్నావు అని, నీవు అదే రెండింటి అర్థము. అదే నీవు అయి ఉన్నావు అనే తత్వమసి నీ మనసునే నోటిగా ఉపయోగించి విష్ణు చక్రము వలె ఎప్పుడూ విడవకుండా చెయ్యి. నువ్వు జపం చేస్తున్నట్లుగా ఇతరులెవ్వరికీ తెలియకూడదు. భౌతిక శాస్త్ర ఆచార్యుడైన ఎన్ఆర్కే అడ్డు తగులుతూ అన్నారు, నేను నా టైమంతా ఆ విధంగా గడిపితే నా ఉద్యోగం ఏమవుతుంది, నా పని ఆగిపోదా అని. భగవాన్ ఆయన వంక అనుగ్రహంతో చూచి ఇలా అన్నారు, ఎవరి పేరునైతే నీవు జపిస్తున్నావో వారే దాని పూర్తి బాధ్యత తీసుకుంటారు. రామమంత్రాన్ని చేస్తూనే ఉండు అన్నారు. నీవు దాని గురించి పట్టించుకోనవసరం లేదు. గురువు నుండి లభించిన ఈ హామీ ఆయన చేత 5 సంవత్సరాల్లో 8 కోట్ల రామజపం చేయించింది. 1934లో ఎన్ఆర్కే భార్య తోటి ముగ్గురు పిల్లలతోటి రమణాశ్రమానికి వచ్చారు. భగవాన్ సహాధ్యాయులిద్దరూ వెంకటరామయ్య, నారాయణ అయ్యర్ వారితో పాటు వచ్చారు. ఈసారి కూడా భగవాన్ సన్నిధిలో ఆయనకు అనేక అనుభవాలు వచ్చాయి. ఒకరోజు రాత్రి భోజనమైన తర్వాత వారు భగవాన్ సన్నిధిలో కూర్చున్నారు. అప్పుడు బెంగళూరు నుండి వచ్చిన రామచంద్రరావు రుభుగీతను పెద్దగా చదవసాగారు. భగవాన్ తీవ్రంగా సాధన చేసే వారందరికీ దాన్ని చదవమని చెప్పారు. అందులోని ప్రతి పద్యము అహం బ్రహ్మంతో పూర్తవుతుంది. అంటే నేనే బ్రహ్మమును అని అర్థం. లేదా బైబిల్లో దేవుడు మోజెస్కు చెప్పినట్లు I am that I am, అంటే నేను నేనే ఉన్న నేను అని. రామచంద్రరావు దీన్ని చదువుతుండగా ఎన్ఆర్కే సమాధిలోకి వెళ్ళిపోయారు. శుద్ధ చేతన యొక్క తరంగాలు ఆయన్ను ఊపేశాయి. ఆయన శరీర స్పృహను కోల్పోయారు. మిగిలినవన్నీ నీడవలే ఆయనకు తెలుస్తోంది. ఆ స్థితిలో ఆయన కుటుంబాన్ని, ప్రపంచాన్ని త్యజించి వేయాలనుకున్నారు. అప్పుడు అరుణాచలము అడవి వలె ఉంది. అందుకని అడవిలోకి వెళ్ళిపోదాం కనపడకుండా అనుకున్నారు. భగవాన్ ఆయన వంక కేవలం ఆయన వంకే చూశారు. అదే గురువు అనుగ్రహం. భగవాన్ అన్నారు ఆయనతో, కృష్ణమూర్తి, నీ కుటుంబంతో మధుర వెళ్ళిపో. సన్యాసిగా నువ్వు సంపాదించుకోవాలనుకునే మోక్షము గృహస్థుగా ఉద్యోగం చేసుకుంటేనే నీవు పొందుతావు. నేను చెబుతున్నాను, ఇంటికెళ్ళు అన్నారు. ఎన్ఆర్కే చెప్పారు, అహం బ్రహ్మం అనేది నన్ను సమాధి అంచులకు తీసుకుని వెళ్తే భగవాన్ ఆజ్ఞ నన్ను తట్టి లేపింది. ఆయన గురువునకు నమస్కరించి ఆయన ఆజ్ఞ పాటించారు. ఆయన ఒకటే అడిగారు, మీరు నాకు ఒక రుభుగీత పుస్తకాన్ని ఇస్తారా దయచేసి అని. ఆ పుస్తకాన్ని చేతిలో ఉంచుకొని తన కుటుంబాన్ని తన ఇంటికి తీసుకెళ్లారు. ఆయన ఉద్యోగానికి, గృహ నిర్వహణ బాధ్యతలకు కొంత సమయాన్ని కేటాయించారు. ఆయన తీవ్ర సాధకులయ్యారు. ఆయన ఎల్లప్పుడూ కూడా రామమంత్రాన్ని జపిస్తూ గాని, అరుణాచల స్తుతి పంచకము, రమణ స్తుతి పంచకం గాని చదువుతూ ఉండేవారు. ఆయన రుభుగీతను చాలా వరకు కంఠస్థం చేశారు. ఈ విధంగా మన సద్గురు బోధను మనము ఆచరణలో పెట్టాలి. నిత్య జీవితంలో అలా చేసినప్పుడు సద్గురువు మనలను మన అంతరంగ ప్రయాణంలో ఒక్కో మెట్టు ముందుకు తీసుకెళ్తారు.
భగవాన్ ఎన్ఆర్కేను తీసుకుని వెళ్ళినట్లుగా. 1941లో మదురైలో ప్రొఫెసర్గా ఉన్న ఎన్ఆర్కేకు రమణాశ్రమం నుండి నవరాత్రి ఉత్సవాలకు ఆహ్వానం వచ్చింది. 9 రాత్రుల పాటు దేవికి పూజలు జరుపుతారు. గత 5 ఏళ్లుగా జరుపుతున్నారు. ఆ విజయదశమి రోజున నా అక్షరాభ్యాసం జరగబోతోంది. మా తాతగారైన చిన్నస్వామి ఎన్ఆర్కేను ఈ ఉత్సవానికి ఆహ్వానించారు. ఎన్ఆర్కే ఈ ఆహ్వానాన్ని అందుకున్నప్పుడు తను కూడా భగవాన్ బిడ్డే కాబట్టి తనకు కూడా అక్షరాభ్యాసం జరగాలనుకున్నారు. సంస్కృతంలో అక్షరాభ్యాసం అనేదానికి నిశ్శబ్ద ఆత్మ విచారణ అనే అర్థం ఉంది. ఆ టైంలో తను భగవాన్ సన్నిధిలో ఉంటారు కాబట్టి తను కూడా ఆత్మలోనికి వెళ్ళుటకు మౌనదీక్ష పొందుదామనుకున్నారు. వెంటనే రమణాశ్రమానికి బయలుదేరారు. 1962-63లో ఆయన నాకు చెప్పారు, మనిద్దరము సోదరులం. నువ్వు మామూలు విద్యలోనికి అడుగుపెట్టినప్పుడు నేను హృదయంపై దృష్టి నిలపటం అనే అభ్యాసాన్ని భగవాన్ సన్నిధిలో మొదలుపెట్టాను. మనము సోదరులము, మనం ఎప్పుడూ కలిసే ఉన్నాం, ఇక ముందు కూడా ఇలాగే ఉంటాం. భగవాన్ అలానే అనుకున్నారు. 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్నారు. రుభుగీతను చేతిలో ఉంచుకొని మిగిలిన 2 పుస్తకాలు కంటతా వచ్చు కాబట్టి వాటిని దగ్గర ఉంచుకునే అవసరం లేదు. రుభుగీతను చేతిలో ఉంచుకొని భగవాన్ వైపు చూశారు. ఎన్ఆర్కే భగవాన్తో చెప్పారు, ఈ పుస్తకాన్ని మీ చేతికిచ్చి మీ చేతుల మీదుగా అందుకున్నాను. భగవాన్ తనను గురించి అంత పట్టించుకున్నందుకు ఆయన భావోద్రేకంలో మునిగారు. ధైర్యాన్ని కూడగట్టుకుని ఇందులో రోజూ పాడుకోవటానికి కొంత భాగాన్ని సూచించండి అన్నారు. భగవాన్ 26వ అధ్యాయాన్ని చూపించి వీటిని పాడుకోవటమే సమాధి అన్నారు. ఇది అందరూ సాధకులకు పాఠమే. పుస్తకం అనేది కేవలం చదివి పక్కన పెట్టేయడానికి కాదు, అది మన అవయవాల వలె మన శరీరంలోని భాగంగా మారాలి. మన గురువు సూచనలను మనం శ్రద్ధతో ఆచరించాలి. ఆయన ఈ పుస్తకాలను ఎల్లప్పుడూ తన వెంట ఉంచుకునేవారు. ఆయన ఆ పద్యాలను లక్షల సార్లు చదివారు. రుభుగీత ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాలపై భాగమైపోయింది. నేను మీరు ఈ పుస్తకాలను ఇన్నిసార్లు ఎందుకు చదివారు అని అడిగినప్పుడు ఆయన ఇలా చెప్పారు, ఇది కేవలం పుస్తకాలు కావు, కేవలం పద్యాలు కావు, అవి మంత్రాలు. ఇవి పవిత్రమైన గురువు వచనాలు. నేను కొంచెం నమ్మలేనట్లుగా సందిగ్ధావస్థలో ఉన్నట్లు కనిపించినట్టున్నాను. నేను ఒకసారి అరుణాచల స్తుతి పంచకం అర్థం చెప్పమని సద్గురువుని కోరాను. ఆయన మరలా మరలా చదవటమే వాటి అర్థమన్నారు. అందుకని నేను వాటిని అన్నిసార్లు చదివాను. సందేహశీలి అయిన ఆ శాస్త్రజ్ఞుణ్ణి చూడండి. అప్పుడు మేము కలిసిన తర్వాత కూడా ఆయన వాటిని ఇంకెన్నిసార్లు చదివి ఉంటారు. ఆ తుప్పు పట్టిన లోహాన్ని గురువు బంగారంగా మార్చారు. ఒక సైంటిస్టు తేలికైన అర్థాలున్న పద్యాలను వేల సార్లు చదవటమా? ఆయన రామమంత్రంను కూడా జపించేవారు. శాస్త్రజ్ఞుడు అయినప్పటికీ తన మెదడును పనిచెయ్యనివ్వకుండా ఆపేయగలిగారు.
1944లో ఎన్ఆర్కే తన చివరి దీక్ష కొరకు భగవాన్ వద్దకొచ్చారు. ఆ మధ్యకాలంలో ఆయన పూర్తి సాధనలో ఉన్నారు. భగవాన్ అనుగ్రహం పొందారు కాబట్టి ఆ రోజు భగవాన్ కొండ దిగి వస్తుండగా ఎన్ఆర్కే నమస్కరించారు. ధైర్యాన్ని కూడగట్టుకొని, నేను ఆత్మానుభవాన్ని ఎలా పొందగలనో అనుగ్రహంతో తెలపండి. నిద్రలో కూడా కేవలం నిర్వికల్ప సమాధిలో ఎట్లా ఉండగలనో తెలపండి. మిగిలిన సమయాల్లో సహజ నిర్వికల్ప సమాధిలో ఎలా ఉండగలనో చెప్పండి. నా నిద్రలో కూడా అది ఉండాలి. నేను లేచిన తర్వాత కూడా అది కొనసాగాలి అని చెప్పారు. భగవాన్ బదులిచ్చారు, నిద్ర అనేది దేవుడిచ్చే స్థితి. నువ్వు నిద్రపోతున్నప్పుడు నువ్వేమీ చేయలేవు. కానీ మిగిలిన సమయాల్లో నేనెవరిని అనే ఆత్మవిచారణ నువ్వు సాధన చేయాలి. నువ్వు కోరుకునే పక్వమైన ఆ ఫలం దానంతట అదే అప్రయత్నంగానే నీ చేతికి అందుతుంది. ఎన్ఆర్కే నాతో చెప్పారు, నా చివరి ఉపదేశాన్ని నా గురువుగారి పవిత్రమైన నోటి నుండి పొందాను. నేను ఇక ఆయన్ను అడగవలసిందేమీ లేదు. నేను తీవ్రంగా సాధన చేయవలసి ఉన్నదని, నా కోరిక తీరుటకు అది తప్ప నేను చేయవలసిన ఇతర పని ఏదీ లేదని నాకు తెలుసును. ఎన్ఆర్కే పూర్తిగా సాధనకు అంకితమైనారు. 1955లో రిటైర్ అయిన తర్వాత రమణాశ్రమానికి క్రమం తప్పక వచ్చేవారు. ఆయన ఎప్పుడూ సమాధి స్థితిలోనే ఉండేవారు. అది నాకు ఆశ్చర్యం కలిగించేది. అయినా సాక్షాత్కారం పొందినవాడినని ఆయన ఎప్పుడూ చెప్పుకోలేదు. అది నాకు ఒక బోధ. నిజానికి పాత భక్తులెవ్వరూ కూడా తాము సాక్షాత్కారాన్ని పొందామని చెప్పుకోలేదు. ఆయన తరచుగా వస్తూ ఉండేవారు కాబట్టి నేను ఆయనతో సన్నిహితంగా ఉండేవాడిని. నేను 1960 నుండి ఆశ్రమంలో శాశ్వతంగా ఉండిపోయాను కనుక ఆయనను కొన్ని జ్ఞాపకాలను చెప్పమని అదే పనిగా అడిగేవాడిని. 1960 నుండి ఆయన ఎప్పుడు ఆశ్రమానికి వచ్చినా ఎక్కువ రోజులు ఆశ్రమంలో ఉండిపోయేవారు. ఆయనే భగవాన్ సహాధ్యాయులను గురించిన వివరాలను తెలిపింది. భగవాన్ కుటుంబము తిరుచులలో ఉండగా వారి పొరుగింటిలో లక్ష్మి అనే చిన్న బాలిక ఉండేది. లక్ష్మి ఈ వివరాలను ఎన్ఆర్కేకి చెప్పింది. ఏమని? భగవాన్ను గర్భంతో ఉన్నప్పుడు అలగమ్మ భరించలేని ఎడతెగని వేడితో బాధపడేవారు. అందుకని ప్రతిరోజు వేపాకు మారేడాకును నూరి ముద్దగా చేసి ఆమె పుట్టకు ప్రతిరోజు రాసేవారు, ఆ మంటను ఉపశమింపచేయటానికి. ఈ వివరాలన్నీ లక్ష్మి నుండి మాత్రమే లభించాయి. లక్ష్మి భగవాన్ తల్లికి బాగా దగ్గరగా ఉండేవారు. లక్ష్మి భగవాన్ ఇద్దరు అలగమ్మాల వద్ద పాలు త్రాగేవారు. నిజానికి భగవాన్ 6 ఏళ్ల వరకు తల్లి వద్ద పాలు త్రాగారు. అందుకని ఆయన అంత దృఢంగా ఉంటారు అంటారు లక్ష్మి. భగవాన్ జీవిత చరిత్రలో 1896 సెప్టెంబర్ 1న రైలు దిగి ఆయన సూటిగా ఆలయంలోకి వెళ్ళినట్లు వ్రాయబడింది. కానీ ఆయన సహాధ్యాయులు ఇలా చెప్పారు, పుస్తకాలలో అలా వ్రాయబడినప్పటికీ జరిగిన వాస్తవము అది కాదు. రైలు ఉదయం 6 గంటలకు చేరింది. భగవాన్ సమాధి స్థితిలో ఉన్నారు. ఆయన తిన్నగా గుడిలోకి వెళ్ళలేదు. తిరువన్నామలై వీధుల్లో తిరిగి తిరిగి 12 గంటలకు ఆలయానికి చేరుకున్నారు.
ఆలయ ద్వారాలు మూసేసి తాళాలు పెట్టబడి ఉన్నాయి. భగవాన్ రాగానే ద్వారాలన్నీ అవంతకవే తెరుచుకున్నాయి. ఆయన లోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు కూడా. భగవాన్ లింగమును కౌగలించుకొని, తండ్రి, నీ పిలుపుపై నేను వచ్చేశాను, నీ ఇచ్చయే నెరవేరుగాక అన్నారు. అంతా అరుణాచలేశ్వరుని పథకమే, భగవాన్ది కాదు. నేను ఎన్ఆర్కేను భగవాన్ వ్యక్తిగత అలవాట్లను గూర్చి అడిగాను. ఎన్ఆర్కే అన్నారు, నేను వాటిని పరిశీలించడమే కాదు, జీవితాంతం వాటిని అనుసరించడానికి ప్రయత్నించాను. భగవాన్ దినచర్యలో శారీరక శుభ్రత, బట్టలు పొందికగా ఉంచుకోవడం, ఆహారాన్ని అందరితో సమానంగా పంచుకోవడం, దినచర్య ఒక కాలమాన పట్టికను అనుసరించి సాగించటం, టైం టేబుల్ను ఖచ్చితంగా పాటించటం. ఆయన ఎప్పుడూ ఏ పనిని మధ్యలో వదిలేసేవారు కాదు. తను చేసుకోగలిగిన పనిని చేసి పెట్టమని ఎవరినీ కోరేవారు కాదు. తాను ఇతరుల కన్నా ఉన్నతమైన వాడినని భావించేవారు కూడా కాదు. ఆయన ఎల్లప్పుడూ సత్యాన్నే మాట్లాడేవారు. అలా మాట్లాడితే ఇతరులను కించపరిచినట్లవుతు అవటం కానీ ఇతరులను బాధ పెట్టడం కానీ జరుగుతుందనుకుంటే మాట్లాడకుండా మౌనంగానే ఉండేవారు. ఆయన భవిష్యత్తు గురించి ఎప్పుడూ చింతించలేదు. భగవాన్ మనకు తానే ఉదాహరణగా నిలిచి అన్నింటినీ తనే ఆచరణలో పెట్టి తద్వారా మనం నేర్చుకునేట్లుగా చేశారు. ఆయన్ను మనము మనసా వాచా కర్మణ అనుసరించాలి. 1980లో ఒకసారి నేను ఎన్ఆర్కే దగ్గర బాధపడ్డాను. మీరు సాధన చేస్తూనే ఉన్నారు ప్రొఫెసర్, ఇవాల్టికి కూడా మీరు సాధన చేస్తున్నారు. నాకు ఈ ఆశ్రమ పని భారమైపోయి సాధన చేసుకోవడానికి టైం ఉండటం లేదు. మిమ్మల్ని చూసినప్పుడు నాకు బాధ వేస్తుంది అని ఆయన అన్నారు. ఎందుకు ఆ బాధ? మీరు సాధన చేశారా, సేవ చేశారా అనేది అనవసరం. మీరు అరుణాచలంలోని భాగాన్ని అని పూర్తిగా గుర్తించండి, అది చాలు. అది అర్థం కాక నేను ఆయన్ను అడిగాను, నేను అరుణాచలంలోని భాగాన్ని అనటంలో అర్థమేంటి? ఎన్ఆర్కే నన్ను ఆఫీస్ నుండి గిరిపాదం వద్దకు తీసుకెళ్లారు. ఆయన గౌరవంగా గిరిని నాకు చూపుతూ అన్నారు, అరుణాచలుడే శుద్ధ చైతన్యం, తత్వమసి, అదే నీవు అయి ఉన్నావు అనే దాని స్వభావం. వేదాలు కూడా ఈ నిజాన్ని వెల్లడిస్తున్నాయి. మనలో ప్రతి ఒక్కరిలో ఉన్న అహం లేదా నేను అనేది అరుణాచలుడేనని మానవాళి మర్చిపోయింది. వేదాల సారం అరుణాచలమే. మానవాళిచే అహంను లేదా నేనును గుర్తింపచేసి అహం అనే సత్యాన్ని పునఃప్రతిష్ఠించడానికే అరుణాచలుడు రమణ భగవాన్ అనే మానవ రూపాన్ని ధరించారు. అరుణాచలుడు నేను అనే సత్యాన్ని వ్యాప్తి చేయడానికి మానవ రూపం ధరించగానే కొండపైనున్న రాళ్లు కూడా భక్తుల శరీరాలు ధరించాయి. కాబట్టి గణేశన్, నువ్వు నేను కూడా అరుణాచలంలో రాళ్లమనే నిశ్చయంతో ఉండు. భగవాన్ కాంతి రూపంలో అరుణాచలానికి చేరుకోవటం మనం చూసాం.
మనం కూడా మన శరీరాలను వదిలిన తర్వాత ఆ పవిత్ర గిరికే చేరుకుంటాం. సంతోషంగా ఉండు గణేశన్, నువ్వు ఈ పని చేయవలసి ఉంది. భగవాన్ నిన్ను ఈ పనిని చేయమని ఉద్దేశించినట్లు నాకు అనిపిస్తోంది అని చెప్పారు. నేను ఎన్ఆర్కేను, ఆయన భార్యను చాలా కాలం పాటు రమణాశ్రమంలో ఉండేట్లు చేయగలిగా. అందువల్ల నాకు ఆయన ఆశీస్సు అందుకునే గొప్ప అవకాశం దక్కింది. 1981-82 ఆ ప్రాంతంలో నేను ఆయన్ను భగవాన్ సమక్షంలో ఆయన ఇతర పాత భక్తులు అందుకున్న పారవస్య స్థితిని నాకు ప్రసాదించమని ప్రార్థించాను. ఆయన నా మాటలకు మిక్కిలి సంతోషించారు. ఆయన అన్నారు, అవును, నువ్వొక్కడివే కాదు గణేశన్, ఈ సంఘటన గురించి విన్న ప్రతి వారు లోపల రమణుల నిశ్శబ్దంలోనూ బయట ఆనంద బాష్పాలతోనూ కరిగిపోతారు. దీన్ని విను. ఒక రోజున భగవాన్ సుఖాసనంలో అమ్మ సమాధిపై నిర్మించిన పూరి గుడిసె దగ్గరలో ఒక బల్లపై కూర్చుని ఉన్నారు. భగవాన్ సహాధ్యాయి రంగన్, రామస్వామి పిళ్ళై, ఇతర పాత భక్తులు భగవాన్ ఎదురుగా నేల మీద కూర్చున్నారు. వాళ్ళు తమిళంలోని రమణస్తుతి పంచకాన్ని పాడటం ప్రారంభించారు. రంగన్ నేల మీద భగవాన్కు చాలా దగ్గరగా కూర్చుని ఉన్నారు. ఆయన తల ఆ బల్ల నుండి కేవలం 2 అంగుళాల దూరంలో మాత్రమే ఉంది. దయచేసి నీ మెత్తని పవిత్రమైన పాదాన్ని నా శిరస్సుపై ఉంచు అనే వాక్యంతో ఆ పద్యాలు పూర్తయ్యాయి. భగవాన్ పాదము బల్లపై నుండి మెల్లగా క్రిందకు వచ్చి రంగన్ తలపై కొంతసేపు ఆని ఉంది. రంగన్తో సహా ఆ బృందం మొత్తం ఆ పద్యాన్ని మరలా మరలా పాడారు. వారందరూ ఈ ఆధ్యాత్మిక అనుభవంతో వశీభూతులయ్యారు. ఎన్ఆర్కే తర్వాత మద్రాసుకు వెళ్ళి అక్కడ చనిపోయారు. డాక్టర్లు ఆయన స్పృహలో లేరు, కోమాలో ఉన్నారు అని చెప్పినప్పటికీ ఏదో అనుకుంటున్నట్లుగా ఆయన పెదవులు కదులుతూనే ఉన్నాయని ఆయన కుమారులు నాతో చెప్పారు. అది అరుణాచల స్తుతి పంచకము, రమణ స్తుతి పంచకము, ఋభుగీతలోని 26వ అధ్యాయము అయి ఉండవచ్చు తప్పనిసరిగా అని అనుకున్నాం. తల హృదయానికి వందనం చేయటం అనేది మన అహంకారం ఆత్మలో లీనమైపోవటంలో చివరగా జరిగే భౌతిక క్రియ. అహంకారం ఆత్మలో లీనమైపోవాలి. అదే పవిత్ర సద్గురువు పాదాలను శిరస్సుపై ఉంచుకోవడంలో గల ఆంతర్యం. సాష్టాంగ నమస్కారం చేయడం, ఎవరి పాదాలపైనైనా తల ఉంచటం, వీటన్నింటికీ ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉన్నది. అర్థం చేసుకొని అనుభవించండి. నా తలను 30 మంది గురువుల పాదాలపై ఉంచాను. చాలామంది వల్లే. నేను కూడా సందేహపరుణ్ణే, కానీ నన్ను నమ్మండి, మీరు మీ తలను గురువు పాదాలపై ఉంచినప్పుడు మరేదో జరుగుతుంది. ఏంటది? మీ అహంకారం సర్వత్రా వ్యాపించి ఉన్న ఆత్మకు వందనం చేస్తుంది. ఇంకొక మార్గం లేదు. కేవలము చదవటము, శిక్షణ తీసుకోవటము సాయపడవు. గురువుగారి పవిత్రమైన పాదాలను అంటుకుంటే చాలు. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.